నోటిమంచితనంNotimanchitanamతెలుగు రచన వసుంధర, చందమామ కథ. కేతవరం చాలా పెద్ద గ్రామం. ఆ గ్రామంలో రాముడనేవాడు ఉండేవాడు. వాడికి తల్లి ఉన్నది, తండ్రి లేడు. వాడు కష్టపడి పనిచేస్తాడు కానీ చాలా దుడుకు మనిషి. నోటి మంచితనం ఉంటే తప్ప జీవితంలో నెగ్గుకు రావడం కష్టమని తల్లి వాడికి పదే పదే చెబుతూ ఉంటుంది. అయినా వాడు ఆమె మాటలను చెవిని పెట్టకుండా కష్టపడి పని చేసుకునేవాడిని. ఒకరి చేత మాట పడాల్సిన అవసరం నాకు లేదు అనేవాడు. ఒకసారి వాడిని ఆ ఊరు కరణం గారు పిలిచి, మా నాన్న ముసలైవాడైపోయాడు, ఒక మనిషి దగ్గరుండి కనిపెట్టి చూస్తుండాలి, నాకేమో ఊరి నిండా పనులు, క్షణం తీరుకుండదు, నా పెద్ద కొడుకు వ్యవసాయం, రెండో వాడు చదువు, ఆడపిల్లలిద్దరూ సంగీతం నేర్చుకుంటున్నారు, నా భార్యకేమో ఇంటి పని వంట పని, నువ్వు కొంతకాలం పాటు మా నాన్నను కనిపెట్టుకుని ఉంటానంటే నీకు నెలకు ఐదు వందల వరహాలు ఇస్తాను అన్నాడు. రాముడు రోజంతా ఊళ్ళో కష్టపడి పనిచేసినా నెల తిరిగేసరికి రెండు వందల వరహాలకు మించి దొరకవు. వాడికి ఒక మంచి ఎడ్ల జత ఉన్నది. వాటిని నాగలి కట్టి పొలం దున్నడము, బండి కట్టి బరువులు లాగించడము వాడు చేసే పని. అందువల్ల వచ్చే ఆదాయం తక్కువైనా వాడికి అదే గౌరవంగా తోస్తుంది తప్ప ఒకరింట పని మనిషిగా ఉండడం ఇష్టం లేదు. వాడు కరణం గారితో, కన్నతండ్రికి స్వయంగా సేవలు చేసుకునే అదృష్టం వస్తే సంతోషించడానికి బదులు పనివాడిని పెడతావా? ఇదేనా తండ్రి రుణం తీర్చుకునేటువంటి పద్ధతి? ఇది నీకు నచ్చిందేమో కానీ నాకు నచ్చలేదు అని వెళ్ళిపోయాడు. ఆ రోజే వాడిని మునసబు గారు పిలిచి, రేపు మా ఇంట్లో మా నాయనగారి ఆబ్దీకం, పెద్ద ఎత్తున వంటలు చేయాలి, ఉన్నట్టుండి వంటాయన ఆరోగ్యం పాడైంది, ఆయన దగ్గరుండి అన్ని పనులు చేయిస్తాడట, కానీ బిందెలు వార్చడానికి మనిషి కావాలి, నువ్వు సాయం చేస్తానంటే ఒక్కరోజుకు నూరు వరహాలు ఇస్తాను అన్నాడు. రాముడు దీనికి మండిపడి, నేను పొలం దున్నేవాడినే కానీ వంటవాణ్ణి కాను, డబ్బున్నదన్న అహంకారం కాకపోతే నా ఒంట్లో ఎంత సత్తు ఉందో నీ పిల్లల్లోనూ అంత సత్తు ఉంది, ఒక్కరోజుకు వాళ్ళు పని చేయలేరా అని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వాడిని భూస్వామి భూషయ్య పిలిచి నీళ్లు తోడమన్నాడు. వైద్యుడు వీరన్న మందులు నూరి పెట్టమన్నాడు. పెద్ద రైతు పేరయ్య దొడ్డి ఊడ్చిపెట్టమన్నాడు. రాముడు ఎవరికీ పని చేయలేదు. అందరినీ తిట్టిపోసి ఇంటికి వెళ్ళి చిరాగ్గా కూర్చున్నాడు. అప్పుడు వాడి తల్లి వాడి దగ్గరికి వచ్చి, పొరుగుళ్ళో మీ మామయ్యకు మన ఎడ్ల జతతో పని పడిందిట, బండి కట్టుకుని వెళ్ళు అన్నది. రాముడి మామయ్యకు రాముడన్నా వాడి ఎడ్ల జత అన్నా ఎంతో ఇష్టం. వాడికి ఆయన తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. మామయ్య అంటే రాముడికి ఎంతో ఇష్టం. కాబోయే భార్యను చూడడం కోసం వాడు వెంటనే బండి కట్టి ప్రయాణం అయ్యాడు. వాడు పొరుగురు పొలిమేరల్లోకి వెళ్ళేసరికి ఒక బలిష్ఠుడైన మనిషి వాడిని అటకాయించి బండి దిగు అన్నాడు. రాముడు బండి దిగి నువ్వెవరు అని అడిగాడు. ఆ మనిషి రాముడిని ఒక్క తోపు తోసి ఈ బండి నాది అంటూ బండిలో ఎక్కి కూర్చున్నాడు. రాముడు వాడి మీద కలయబడదాం అనుకున్నంతలో పొన్నుకర్ర ఆడిస్తూ కొంచెం దూరంలో నిలబడి ఉన్న మరొకతను, నేను ఆ కనబడే గ్రామం పెద్దను, తెలియడం లేదా, వాడెవడైంది, ఇక నీ దారిన పో అన్నాడు కసురుతున్నట్లు. బలిష్ఠుడు బండిలో గ్రామం కేసి వెళ్ళాడు. రాముడు నీరసంగా కాళ్ళు ఈడ్చుకుంటూ మామ ఇంటికి చేరుకుని జరిగింది చెప్పాడు. వాడు వస్తాదు మల్లన్న అయి ఉంటాడు, ఈ మధ్య వాడి ఆగడాలు మితిమీరిపోతున్నాయి అంటూ నిట్టూర్చాడు రాముడి మామయ్య. మామయ్య, నా బండి ఎడ్ల జత మళ్ళీ నాకిప్పించు అన్నాడు రాముడు దీనంగా.
అది నా వల్ల కాదురా, వాడు చాలా ప్రమాదకరమైన మనిషి, ఊళ్ళో మా జోలికి రాడు, మేము వాడి జోలికి వెళ్ళామంటే మాత్రం మా అంతు చూస్తాడు అన్నాడు రాముడి మామయ్య. ఈ ఊరికే పెద్దలు లేరా, అన్యాయం జరిగితే ఎవరు ఆపరా అన్నాడు రాముడు కోపంగా. ఎందుకు లేరు, ఉన్నారు. కానీ ఈ మల్లన్న ఎంత దుడుకువాడైనా పెద్దలందరితోనూ మంచిగా ఉంటాడు. వాళ్ళు చెప్పినట్టు విని వాళ్ళ పనులు చేస్తాడు. అందుకని వాడి ఆటలు సాగుతున్నాయి, వాళ్ళంతా వాడి పక్షమే అన్నాడు రాముడి మామయ్య. అయితే నా బండి నాకు తిరిగి వచ్చే మార్గం లేదా అని అడిగాడు రాముడు దిగులుగా. ఒక ఉపాయం ఉంది. పెద్దలు మనబోటి చిన్నవాళ్ల బాధల గురించి పట్టించుకోరు, కానీ పెద్దలకు అన్యాయం జరగనివ్వరు. మీ ఊరి పెద్దలెవరైనా నీ తరపున వస్తే నీ పని సానుకూలమవుతుంది అన్నాడు రాముడి మామయ్య. రాముడు మరింత నీరసపడిపోయి ఊళ్ళో జరిగిందంతా చెప్పాడు. అప్పుడు రాముడి మామయ్య ముక్కు మీద వేలేసుకుని, అవురా ఎంత పని చేశావురా, అల్లరి చిల్లరగా తిరిగే మల్లన్నకే నోటి మంచితనం వల్ల ఊళ్ళో గౌరవం ఉంది, కష్టపడి పని చేసుకునే నీకెంత గౌరవం ఉండాలి. నీ ఊరి పెద్దలను క్షమాపణైన అడుగు, లేదా మా ఊరి మల్లన్న కాళ్ళు పట్టుకో, నీ పని సానుకూలమవుతుంది అన్నాడు. కాళ్ళు పట్టుకునే మాట అయితే మా ఊరి పెద్దల కాళ్లే పట్టుకుంటాను అంటూ రాముడు వెంటనే తన ఊరికి తిరిగి వెళ్ళి ముందు కరణం గారింటికి వెళ్ళాడు. ఆయన వాడి వంక గుడ్లురుపు చూస్తూ, ఏరా నీకు ఇక్కడేం పని అన్నాడు. రాముడు కరణంగారి కాళ్ళ మీద పడి, అయ్యా నా వల్ల పొరపాటైపోయింది, నీ బోటి వారింట్లో ఎవరినీ సేవించుకున్నా నాకు పుణ్యమే వస్తుంది. అటువంటిది పెద్దలు పరమపూజ్యులైన నీ తండ్రి గారిని సేవించుకునే అదృష్టం వస్తే కాదన్నాను. నీవు నాకు ఒక్క వరహాయన ఇవ్వనవసరం లేదు, నేను నీ తండ్రిని ఈ క్షణం నుంచే సేవించుకుంటాను అన్నాడు. కరణం చప్పున చల్లబడిపోయి, అవేం మాటలరా, ఉదయం నీవన్న మాటలకు నా కళ్ళు తెరుచుకున్నాయి. డబ్బుందన్న అహంకారంతో నా బాధ్యతలు నేను మర్చిపోయాను. నా తండ్రిని నేను సేవించుకోవాలి కానీ వేరే మనిషిని పెట్టడం ఎంత తప్పు అన్నాడు. రాముడు అదేవిధంగా మునసబు భూషయ్య, వీరన్న, పేరయ్య అందరికీ క్షమాపణ చెప్పుకున్నాడు. వాళ్ళందరూ కూడా కోపాన్ని మర్చిపోవడమే కాక తప్పు తమదే అనుకుని ఒప్పుకున్నారు. ఒక వారం రోజుల పాటు రాముడు ఊళ్ళో అందరితోనూ ఎంతో మంచిగా ఉన్నాడు. రాముడిలో మార్పు వచ్చినందుకు అందరూ సంతోషించడమే కాక ఈ మంచి గుణం వల్ల బంగారానికి తావి అబ్బినట్లు అయిందని వాళ్ళు మెచ్చుకున్నారు. తర్వాత రాముడు పొరుగురు వెళ్ళి తిన్నగా వస్తాదు మల్లన్న ఇల్లు చేరుకుని, ఒరే మల్లన్న, నా బండి సిద్ధం చెయ్యి, తీసుకువెళ్ళడానికి వచ్చాను అని పెద్ద కేక పెట్టాడు. మల్లన్న లోపల నుంచి వచ్చి రాముడిని చూసి గుర్తుపట్టి, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీ బండి నీది కావాలంటే నాతో కుస్తీ పట్టి ఓడించు అన్నాడు వెటకారంగా. నిన్ను ఓడించడానికి కుస్తీ కూడా పట్టాలా అంటూ రాముడు గుప్పిళ్ళు బిగించి మల్లన్న గుండెల మీద మెడ మీద బలంగా నాలుగు పోట్లు పొడిచేసరికి వాడు కుప్పలా కూలిపోయాడు. రాముడు మల్లన్న మెడ ఒడిసి పట్టుకుని, ఒరే కష్టపడి పనిచేసే నా వంటి వాడి కండబలం ముందు నీలాంటి సోమరి పెంచిన కండలు ఎప్పుడూ తీసికట్టే అని అక్కడే ఉన్న తన బండి ఎక్కి ముందుగా మామయ్య ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పాడు. ఊరి పెద్దలు తీసుకురమ్మంటే నువ్వే వచ్చావేమిట్రా అంటూ వాపోయాడు రాముడి మామయ్య.
మల్లన్నను దెబ్బతీయడానికి నేను ఒక్కడనే చాలు, మా ఊరి పెద్దలెందుకు అన్నాడు రాముడు. దెబ్బతీయగలిగిన వాడివి వెంటనే ఆ పని ఎందుకు చేయలేదు అని అడిగాడు రాముడి మామయ్య. మల్లన్నకు మీ ఊరి పెద్దల అండ ఉన్నది. వాడి మీద నా స్వశక్తి ఉపయోగించే ముందు నేను నా ఊరి పెద్దల అండ సంపాదించుకోవాలి కదా. ఆ పని పూర్తి చేసుకుని వచ్చాను. ఇప్పుడు మీ ఊరి పెద్దలు మా ఊరి వచ్చి ఫిర్యాదు చేసినా నాకే న్యాయం చేకూరుతుంది అన్నాడు రాముడు గర్వంగా. మనలో నోటి మంచితనం ఉంటే ఎవరైనా మన తప్పుల్ని సానుభూతితో అర్థం చేసుకుంటారు. న్యాయంగా మసిలే వాళ్లకు కూడా న్యాయం జరగాలంటే నోటి మంచితనం కావాలి. ఈ సత్యాన్ని గ్రహించావు కాబట్టి నువ్వు ప్రాజ్ఞుడివైనట్లే. త్వరలోనే ముహూర్తం పెట్టించి నీకు కబురు చేస్తాను. నాకు ఇప్పుడెంతో సంతోషంగా ఉన్నది అన్నాడు రాముడి మామయ్య. రాముడు ఇల్లు చేరుకుని జరిగిందంతా తల్లికి చెప్పాడు. ఆమె ఎంతో సంతోషించింది. ఆ తర్వాత వాడు పెళ్లి చేసుకుని నోటి మంచితనంతో కాలకాలం సుఖంగా జీవించసాగాడు. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.